సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా ట్విట్టర్ అదే ఎక్స్లో నిత్యం చాలామంది ప్రముఖుల గురించి, సెలబ్రిటీల గురించి, అంశాల గురించి నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. రాజకీయాలు ఉంటాయి, క్రీడలు ఉంటాయి, సినిమాలు ఉంటాయి, చాలా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ విధంగా ఆగస్టులో భారతదేశంలో ఎవరి గురించి ఎక్కువ చర్చ జరిగింది అనే ఒక లిస్టును ట్విట్టర్ అదే ఎక్స్ రిలీజ్ చేసింది. భారతదేశంలో ఏ సెలబ్రిటీ గురించి, రాజకీయాలైనా, సినిమాలైనా, క్రీడలైనా అన్ని అంశాలకు సంబంధించి ఏ సెలబ్రిటీ గురించి ఎక్కువ మాట్లాడుకున్నారు అనే ఒక లిస్ట్ ఎక్స్ స్వయాన విడుదల చేస్తే అందులో టాప్ ఫస్ట్ ప్లేస్లో ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉంటే, సెకండ్ ప్లేస్లో ఇంట్రెస్టింగ్ ఆశ్చర్యకరంగా జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. నరేంద్ర మోదీ గారి తర్వాత ఆగస్టు నెలలో దేశంలో ఎక్కువ మంది మాట్లాడుకున్నటువంటి వ్యక్తి junior N T R, second place. Third place ఇక తమిళ దళపతి అంటారు కదా, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్, ఆయన థర్డ్ ప్లేస్లో ఉన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ టూ అనే సినిమా ఆగస్టు పద్నాలుగవ తేదీ విడుదలైంది. అది కూడా ఒక అంశం దోహదం చేసి ఉండొచ్చు. బట్ ఆ ఒక్క అంశమే దోహదం చేసి ఉంటే హృతిక్ రోషన్ కూడా ఫ్యాన్స్ భారీగానే ఉంటారు కాబట్టి సో అతను కూడా యాక్చువల్గా పోటీలో ఉండాలి. బట్ హృతిక్ రోషన్ అయితే ఎక్కడా లేరు. మరి వార్ టూ ఒకటి అండ్ ఏమైనా Telugu Desam party M L A junior N T R మీద చేసినటువంటి వ్యాఖ్యలు, దాని మీద జూనియర్ అభిమానులు పెద్ద ఎత్తున స్పందించడం, ఇటువంటివన్నీ కలిసి వచ్చాయేమో. బట్ ఏదేమైనా వార్ టూ సినిమా అనేది అటర్ ఫ్లాప్ అయినా, అటర్ ఫ్లాపా సరే ఆశించినంత విజయం దక్కకపోయినా ఇక నేనేం చూడలేదు. బట్ ఫ్లాప్ అనే టాక్ అయితే సామాజిక మాధ్యమాల్లోనే చూసాం. సరే, however it it may be the result. కానీ ఆ రిజల్ట్ కదా పక్కన పెడితే జూనియర్ ఎన్టీఆర్ యొక్క వ్యక్తిగత ప్రతిష్ట మాత్రం తగ్గలేదు, తన క్రేజ్ మాత్రం తగ్గలేదు అని చెప్పి ఈ ఆగస్టు నెల ఎక్స్లో జరిగిన ఈ చర్చ నివేదికను, ఈ చర్చ వివరాలను చూస్తే అర్థం చేసుకోలేము.